Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళైతే మీకు ఒక మంచి corner plot, west south corner plot, నూట ముప్పై మూడు గజాలు విల్లా ప్రాజెక్ట్కి పక్కనే చూపిద్దామని అయితే వచ్చేసాను. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మనం లొకేషన్ గురించి తెలుసుకుందాం. మనకి ఏదైతే అయితే పక్కనే వెంచర్ పక్కనే విల్లా ప్రాజెక్ట్ కనబడుతుందో, ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకు ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. బెంగళూరు హైవే మీద నుంచి ఒక కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్, ఇటు రైట్ సైడ్కి ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి సెజ్ అనమాట. అక్కడ మనకు ఒక నలభై యాభై కంపెనీలు, యూనివర్సిటీ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే కరెక్ట్గా నలభై ఐదు నిమిషాల్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఇది ఒక పెద్ద నలభై ఎకరాల గ్రామ పంచాయతీ లేఅవుట్ అనమాట. రోడ్లన్నీ కూడా పెద్దవి ఇచ్చారు. సెంటర్లో నలభై ఫీట్ల రోడ్లు, అడ్డంగా ముప్పై ముప్పై ఫీట్ల రోడ్లు ఇచ్చారనమాట. మీరు అబ్జర్వ్ చేయండి, ఇది ఏదైతే కనబడుతుందో ఇక్కడ, అక్కడ కూడా మళ్ళీ కొన్ని ఇళ్ళు కనబడుతున్నాయి చూడండి, అది కూడా ఒక విల్లా ప్రాజెక్టే. అయితే ఇక్కడ మనం నిలబడుకున్నది వచ్చేసి ఇది నలభై ఫీట్ల రోడ్ అనమాట. అయితే ఇక్కడ వచ్చేసి మనకు ప్లాట్ అనేది ఇక్కడ నుంచి కన్సిడరేషన్ చేయాలి మీరు. ఇక్కడ ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ చెట్టు అవతల స్టోన్ ఉందన్నమాట. ఇలా ముప్పై ఉంటుంది, ఇది ముప్పై ముప్పై ఫీట్ల రోడ్డు. అలానే ఇలా చూస్తే ఇది నలభై ఫీట్ల రోడ్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి అక్కడ ఒక స్టోన్ ఉంది ఆ చెట్టు బ్యాక్ సైడ్. మొత్తము మనకు వచ్చేసి ఇది నూట ముప్పై మూడు గజాల corner plot, forty feet road, thirty feet road. ఎవరైతే బడ్జెట్ కూడా చాలా లో బడ్జెట్లో ఉంది, డిస్ప్లే అవుతుంది చూడండి రేటు. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.